Praise Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. Proverbs chapter twenty nine verse twenty five. భయపడుట వలన మనుష్యులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును. Fear of man will prove to be a snare, but whoever trust in the Lord is kept safe. Hallelujah. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క లేఖనాలు లేదా ఈ యొక్క వాక్య భాగము రాసినటువంటి సొలొమోను భక్తుడు రెండు స్టేట్మెంట్లు దీంట్లో ఇస్తున్నాడు. మొదటిది ఏంటంట, భయపడుట వలన మనుష్యులకు ఏమొస్తుందట, ఉరి వస్తుంది. అదే టైంలో ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉంటాడు అని. అయితే ఈ రెండు స్టేట్మెంట్లు ఒకదానికి ఇంకొకటి లింక్ అయి ఉన్నాయి, ఒకదానికి ఒకటి అనుసంధానమై ఉన్నాయి. అందుకే ఒకటే వాక్యంలో రాయబడింది. ఎవరైతే వారి జీవితంలో భయపడుతున్న స్థితిలో ఉంటారో, ఎవరైతే వారి జీవితంలో దేనిని కూడా ఎదుర్కోలేనండి, నా వల్ల కాదండి, ఈ సమస్యను ఎదుర్కోవడం నాకు చేత కాదండి, నాకంత జ్ఞానం లేదండి, నాకంత బలం లేదండి, నాకంత ఆర్థిక సామర్థ్యం లేదు అని ఎవరైతే భయపడుతుంటారో వాళ్ళకి సమస్య ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కాదట. వారికి ఉన్న ఇబ్బంది ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కాదట. ఎదిరించలేని వారు ఆ యొక్క సమస్యకు ఇంకనూ లోబడాల్సి వస్తుంది, ఇంకనూ ఆ సమస్యలో పడిపోవాల్సి వస్తుంది, చివరికి తమ యొక్క ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది అని చాలా క్లియర్గా భక్తుడు చెప్తున్నాడు. అయితే ఎప్పుడు భయపడతారు? ఎవరైనా ఏ వ్యక్తి అయినా ఎందుకు భయపడతాడు అంటే తాను దగ్గర ఉన్నటువంటి సామర్థ్యం సరిపోనప్పుడు కదా. అయితే దేవుడు ఈ మాటల ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారు ఎలా ఉంటారని, సురక్షితముగా ఉంటారు. నీకు భయము రావడానికి కారణం నువ్వు దేవుని నమ్మక పోవడమే. నీలో ఈరోజు కలవరం ఉండడానికి కారణం నువ్వు దేవుణ్ణి విశ్వసించకపోవడమే. ఈరోజు నువ్వు ప్రతిదానికి భయపడుతున్న, ప్రతి చిన్న సమస్యను చూసి ఆ జడుచుకుంటున్నావంటే దానికి కారణం ఏంటంట, నీకు నీ పైన నమ్మకం ఉంది కానీ దేవుని పైన ఏం లేదు, నమ్మకం లేదు. నువ్వు నీ దగ్గర ఉన్న డబ్బును చూస్తున్నావు, నీ బ్యాంకు బ్యాలెన్స్లను చూస్తున్నావు, లేదా నీ శరీరంలో ఉన్న శక్తిని చూస్తున్నావు, లేదా నీ యొక్క ఉద్యోగాన్ని చూసి ముందుకు వెళ్దాం అనుకుంటున్నావు. అవన్నీ చూస్తే నీకు భయమే వస్తుంది. కానీ ఎవరైతే దేవుని యందు యేసయ్య యందు నమ్మిక ఉంచుతారో వారు క్షేమంగా సురక్షితంగా ఉంటారని వాక్యం సెలవిస్తుంది. రాజుగా ఉన్నటువంటి సౌలు గొలియాతును చూసి ఏమవుతున్నాడండి? భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు అంటే, రాజైన సౌలు తన దగ్గర ఉన్నటువంటి సైన్యాన్ని చూశాడు, తన దగ్గర ఉన్నటువంటి యుద్ధ ఆయుధాలను చూశాడు. తన దగ్గర ఆ గొలియాతు వలె ఎవ్వరు కూడా అంత ఎత్తు ఉన్నవారు లేరు అని గమనించాడు. ఆ గొలియాతును ఎదుర్కొనేంత ధైర్యం ఎవరికి లేదు అని గమనించాడు. గమనించి భయపడుతున్నాడు, అమ్మో నా వల్ల కూడా కాదు అంటున్నాడు. కానీ దావీదు అలా చేయలే. దావీదు చిన్నగా ఉన్నప్పటికీ, యవ్వనుడుగా ఉన్నప్పటికీ, బాలుడుగా ఉన్నప్పటికీ దావీదు ఎందుకంటే భయపడలేదు? దావీదు ఏమన్నా గొలియాతు ఎత్తున్నాడా అంటే లేడు. అయినా దావీదు ధైర్యంగా ఉండడానికి రీజన్ ఏంటి అంటే దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవుణ్ణి నమ్ముకున్న దావీదు ధైర్యము కలిగి ముందుకు సాగాడు, గొలియాతుని జయించాడు. హల్లెలూయా. ఈరోజు నీ స్థితి, నీ పరిస్థితి ఏదైనా నిన్ను నీవు చూసుకుంటే భయమే అవుతది. కానీ దేవుణ్ణి నువ్వు చూడగలిగితే, దేవుని పైన నువ్వు నమ్మకం ఉంచగలిగితే, దేవుడే నా రక్షకుడు అని నువ్వు ముందుకు సాగగలిగితే ఏది నిన్నేమి చేయలేదు. నువ్వు ఎలా ఉంటావు అని వాక్యం సెలవిస్తుంది, సురక్షితముగా ఉంటావట. హల్లెలూయా. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకో మాకు, దేవుని నమ్ముకో, నీ పరిస్థితులు నమ్ముకోకు, నీ యొక్క చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని నమ్ముకోకు. ఎప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచు, నువ్వు క్షేమంగా ఉంటావు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థిస్తాను, ప్రార్థనలు ఏకీభవించండి. అద్వితీయుడా, ఆరాధ్యనీయుడా, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో మాట్లాడి ఉన్నారు. అవునయ్యా, మమ్మల్ని మేము నమ్ముకోవడం వల్ల మేము భయపడతామని, భయపడడం వల్ల ఉరి వస్తుందని తండ్రి లేఖనాల ద్వారా సెలవిస్తున్నారు. మిమ్మల్ని నమ్మిన వారు సురక్షితంగా ఉంటారంటున్నారు తండ్రి. అవునయ్యా, మిమ్మల్ని నమ్మే మేము పైన విశ్వాసం ఉంచే మా అందరికీ జ్ఞానం దయచేయండి. ఏ విషయాన్ని బట్టి భయపడకుండా, కలవరపడకుండా మీ పైన భారం మోపి ముందుకు సాగేవారిగా మమ్మల్ని ఉంచండి. ఈ సమయంలోనైనా ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ కూడా దర్శించండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అయా కుటుంబ పరమైన విభేదాల నుంచి విడిపించండి నాయన. ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. అయా ఈ రోజున బిడ్డలు చేస్తున్న ప్రయాణములను, పనులను ఆశీర్వదించండి ప్రభువ. వారికి ఏ లోటు, ఏ ఆటంకములు లేకుండా ఈ రోజంతను మీరే నడిపించమని, కాపాడమని యేసుక్రీస్తు వారి నమ్మకమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.